హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు మన స్టోరీ ఆ గగనమే ఈ ధరణి పార్ట్ సెవెన్. ఫుల్ వర్క్ మోడ్లో బిజీగా ఉన్న మిథునకి ఆ సైలెన్స్ చిరాకు తెప్పించింది. అందుకనే ఎవరో తేల్చుకుందాము అని వాయిస్ కాల్ చేసింది. మిథున నుంచి కాల్ ఎక్స్పెక్ట్ చేయని అతడు ఆమె అడిగిన క్వశ్చన్కి ఏ ఆన్సర్ చెప్పాలో తెలియక ఫోన్ని చేతుల్లో అటూ ఇటూ తిప్పుతుంటే ఆమె నుంచే ఫోన్ రావడంతో ఒక్క క్షణం ఆలోచించి ఫోన్ ఎత్తాడు. అంతే, రేయ్ ఎవరా నువ్వు, ఎందుకురా నాకు మెసేజ్ చేశావు? ఈ టైంలో నాకు మెసేజ్ చేయాల్సిన అవసరం నీకేంటి? లవ్ డేలో కలుద్దామా అని అడుగుతున్నావు, అసలు ఎవడివి బే నువ్వు అని తిట్ల మీద తిట్లు మిథున తిడుతుంటే హలో హలో హోల్డ్ ఆన్ అని వినిపించింది అట్నుంచి. ఆ వాయిస్ స్వీట్గా మ్యాన్లీగా కొంచెం ఎక్కడో విన్నట్టు కూడా అనిపించింది. క్షణమాగి ఆగాను. ఏంటి చెప్పు అంది మిథున. షల్ we meet tomorrow అన్నాడు. అప్పటి వరకు ఉన్న చిరాకు కోపంగా మారుతుంటే అసలు ఎవర్రా నువ్వు, కలుద్దామంటావేంట్రా? హలో, కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి, రేపు కలిస్తే నీకే తెలుస్తుంది నేను ఎవరో. Waiting for you at love day అని అతను చెప్పగానే నేను రాను, వెయిట్ చేసి చేసి నువ్వే వెళ్తావు అంది మిథున. నీ ట్వంటీయత్ బర్త్డేకి మీ నాన్న ప్రేమగా కొనించిన చైన్ని ఎక్కడో మిస్ చేసుకున్నట్టు ఉన్నావు, ఆ చైన్ నా దగ్గర ఉంది, నువ్వు వచ్చి నన్ను మీట్ అయితే అది నీకు దొరుకుతుంది అని చెప్పి ఆమె రెస్పాన్స్ కోసం వెయిట్ చేయకుండా కాల్ కట్ చేశాడు అతడు. అవును, నా చైన్ ఎక్కడో మిస్ అయింది కదా, ఆ చైన్ కోసమైనా వీడిని కలవడానికి వెళ్ళాలి అనుకుని వర్క్లో నిమగ్నమైంది మిథున. అమ్మమ్మ గారు ఆ తర్వాత ఏమైంది ఆతృతగా అడిగింది ధరణి. ఏమైందో నాకు కూడా పూర్తిగా తెలియదు తల్లి, కానీ సడన్గా మీ మామయ్య మీ అత్తయ్యని అనుమానించడం మొదలుపెట్టాడు. మాటలతో చేతలతో తనని ఎంతో బాధ పెట్టేవాడు.
పాపం ప్రెగ్నెంట్ కదా, వాడు అన్న మాటలకి మెంటల్ ట్రామాలోకి వెళ్ళిపోయింది. ప్రెగ్నెన్సీ కూడా హై రిస్క్ అయింది. డాక్టర్లు అసలు డెలివరీ చేయలేము అన్నారు. కానీ ఆ దేవుడి దయ వల్ల గగన్కి జన్మనిచ్చి చనిపోయింది తను. గగన్ పుట్టాక కూడా కనీసం చూడడానికి కూడా రాలేదు నా కొడుకు. తల్లి తండ్రి అన్నీ నేనే అయి పెంచాను గగన్ని. తండ్రి ప్రేమ ఎలా ఉంటుంది, తండ్రి స్పర్శ ఎలా ఉంటుంది అనేది కూడా గగన్కి తెలియదు. పాతికేళ్ళుగా తండ్రి ప్రేమ కోసం అల్లాడిపోతున్నాడు. కానీ ఇవేవి నా కొడుక్కి పట్టవు. అవని చనిపోగానే అవని వాళ్ళ పిన్ని కూతురు సృజనాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వాడు రెండో పెళ్లి చేసుకున్నందుకు నాకేమీ బాధగా లేదు. కానీ వచ్చిన సృజన అయినా గగన్ని ఆదరిస్తుంది అని నేను అనుకున్నాను. సృజన సూర్యాంష్కి భార్యగానే మిగిలిపోయింది. గగన్కి తల్లి కాలేకపోయింది. అటు తల్లి ప్రేమ లేక, ఇటు తండ్రి ప్రేమ లేక వాడి చిన్నతనమంతా అమ్మ ఎందుకు లేదో తెలియక, నాన్న ఎందుకు దగ్గరకు తీసుకోలేదో అర్థం కాక ఊహ తెలియని వయసులోనే ఊహలకందని బాధని అనుభవించాడు. మీ మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, తెలుసుకోవాలని కూడా లేదు. మహా అయితే నేను ఇంకెన్ను ఇంకెన్నాళ్ళు బ్రతుకుతాను? మీరిద్దరూ వారసున్నిస్తే చూసి వెళ్ళిపోతాను. జయలలిత మాటలు విన్నాక గగన్ మీద అభిప్రాయం కొంచెం మారిందనే చెప్పాలి ధరణికి. గగన్ గురించి ధరణి ఆలోచిస్తూ ఉంటే, ఏమ్మా ఇప్పుడు వాడి గురించి ఇదంతా తెలుసుకోవాలని ఎందుకు అనిపించింది? ఏం లేదమ్మమ్మ, ఊరికే అని ఓ చిన్న నవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ధరణి. రూమ్లోకి వచ్చి చూస్తే గగన్ మంచిగా నిద్రపోతూ ఉన్నాడు. అతని వంక రెండు క్షణాలు చూసి కింద ఉన్న తన చాప మీద పడుకుంటూ మళ్ళీ లేచి గగన్ పక్కన కూర్చుని అతని వంకే చూస్తూ, నీ మనసులో ఇంత సునామీ రేగుతుందని నాకు తెలియదు. నీ గురించి నాకు ఎప్పుడూ చెప్పాలనిపించలేదా అని అడిగింది. అతను వినిపించుకోడు అని తెలిసిన.
ఇంతలో ఆమె మైండ్, అతను నీకు ఏం చేశాడో గుర్తులేదా? నీ మీద బెట్ వేశాడు వాడు. ఇప్పుడు మీ అమ్మమ్మ ఏదో చెప్పింది అని వాడి మీద సాఫ్ట్ కార్నర్ చూపిస్తున్నావా అని మైండ్ గట్టిగా అడుగుతుంటే, అతను గతంలో తప్పు చేసి ఉండొచ్చు, మేబీ ఆ తప్పును కరెక్ట్ చేసుకోవడానికే నా మెడలో తాళి కట్టి ఉండొచ్చు కదా అని మైండ్కి సర్ది చెప్పింది మనసు. ముద్దుగా నిద్రపోతున్న గగన్ చెంపపైన చిరుముద్దిచ్చి వచ్చి తన చాప మీద పడుకుంది ధరణి ప్రశాంతమైన మనసుతో. ఉదయాన్నే గగన్ లేచి జిమ్కి వెళ్తుంటే గగన్ని చూసి చిన్న స్మైల్ ఇచ్చింది ధరణి. ఆమె స్మైల్ చూడగానే ఏంటది ఎనిమిదో వింత, ఎప్పుడూ నన్ను చూస్తే కస్సుబుస్సుమంటూ ఉంటుంది, ఈరోజేంటో చూడగానే స్మైల్ ఇచ్చింది, ఈరోజు లక్కీ డే అన్నమాట నాకు అనుకుంటూ జిమ్కి వెళ్ళిపోయాడు. పని మనిషిని పక్కకి వెళ్ళమని చెప్పి మరీ గగన్కి ఇష్టమైన వంటలన్నీ ప్రిపేర్ చేసింది ధరణి. దేవుడి గది ముందు కూర్చుని శ్రీరామకోటి రాస్తున్న జయలలిత గారు ధరణి చేసేదంతా ఓ కంట గమనిస్తూ ఓ చిన్న నవ్వు నవ్వుకున్నారు. ధరణిలో మార్పు మొదలైంది అని అనుకుంటూ. గగన్ తన జిమ్ పూర్తి చేసుకుని బెడ్రూమ్లోకి వచ్చే లోపల ధరణి ఫ్రెష్ అయిపోయి కిందకు వచ్చింది. జయలలిత గారు బ్రేక్ఫాస్ట్ కోసం టేబుల్ మీద కూర్చుని ఉంటే గగన్ కూడా వచ్చాడు. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? నీ భార్య తన స్వహస్తాలతో వంట చేసింది నీ కోసం అని జయలలిత గారు అనగానే గగన్ ఆశ్చర్యంగా ధరణి వైపు చూశాడు. ధరణి ఒక చిన్న నవ్వు నవ్వి తల వంచుకొని తినండి అని వడ్డించింది. గగన్ ఆమె ప్రేమను ఫీల్ అవుతూ ఆమె వండిన వంటని ఆస్వాదిస్తూ తిన్నాడు. తినడం పూర్తయిపోయాక ధరణి బ్యాగ్ తీసుకుని వచ్చి బయలుదేరుదామా అన్నాడు గగన్. ఒక్క నిమిషం అని చెప్పి దేవుడి గదిలోకి వెళ్ళి అక్షంతలు తీసుకువచ్చి అమ్మమ్మ మా ఇద్దరిని ఆశీర్వదించండి అంటూ ఆమె కాళ్ళు మొక్కింది ధరణి. ధరణి బిహేవియర్ చూసి గగన్ అయితే ఎంత సంతోషపడుతున్నాడో. అవునవును నానమ్మ, ఖచ్చితంగా మమ్మల్ని నువ్వు ఆశీర్వదించే తీరాలి అంటూ గగన్ కూడా ఆవిడ కాళ్ళు మొక్కగా సుపుత్ర ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించింది. ఇక ఇద్దరూ కలిసి ఆఫీస్కి బయలుదేరారు. ధరణి ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటే ధరణికి వాటిల్లో కొన్ని కరెక్షన్స్ చెప్తున్నాడు గగన్. ఇంతలో ధరణి ఒక ఫైల్ తీసి దీని సెకండ్ కాపీ ఎక్కడ ఉంది అని అడిగింది. అది భువన్ దగ్గర ఉంది అనుకుంటా, ఒక్క నిమిషం మేనేజర్స్కి కాల్ చేసి కనుక్కుందామని మేనేజర్ని క్యాబిన్కి పిలిచాడు గగన్. మేనేజర్ రాగానే దీని సెకండ్ కాపీ భువన్ దగ్గర ఉంది కదా? హా అవును సార్. ఆ ఫైల్ తీసుకుని భువన్ని ఒకసారి మా క్యాబిన్కి రమ్మను అని చెప్పాడు. ఈరోజు భువన్ సార్ ఆఫీస్కి రాలేదు అని మేనేజర్ చెప్పగానే okay you can go now అని మేనేజర్ని పంపించేసి భువన్కి కాల్ చేశాడు. హాయ్ అన్నయ్య, వెళ్ళావా ఆఫీస్కి? హాయ్ రా, ఇప్పుడే వచ్చాం నేను మీ వదిన అని ధరణి వైపు కార్నర్ లుక్స్తో చూస్తూ స్మైల్ చేస్తూ చెప్పాడు గగన్. వదిన కొంచెం కొంచెం దారిలోకి వస్తుందన్నమాట. నీ మీద కోపం కొంచెం తగ్గినట్టుంది, అందుకే ఇంత హుషారుగా మాట్లాడుతున్నావు. అది సరే కానీ ఈరోజు ఆఫీస్కి ఎందుకు రాలేదు? అది అన్నయ్య కొంచెం వర్క్ ఉంది అందుకే రాలేదు. ఏం వర్క్ రా? నాకు తెలియని వర్క్ నీకేముంది? ఒక ఇంపార్టెంట్ పర్సన్ని కలవడానికి వెళ్తున్నాను. నాకు తెలియని ఆ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు? తను నీకు తెలుసన్నయ్యా, కానీ తనకే నేను తెలియదు. తనని కలవడానికి వెళ్తున్నాను. ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? పిచ్చి పట్టింది, ప్రేమ పిచ్చి. తనని కలిసి గుడ్ న్యూస్తో వస్తా. సరే, ఆల్ the best రా. ఏమంటున్నాడు భువన్? కళ్ళు చిన్నవి చేసి అడిగింది ధరణి. ఎవరో అమ్మాయిని కలవడానికి వెళ్తున్నాడంట. ఎవరో ఆ అమ్మాయి అంది ధరణి. ఎవరో తెలీదు, నాకు తెలుసంట, కానీ తనకి వాడు తెలియదంట. ఓహో, మీ తమ్ముడు చాలా స్పీడ్. అవును, వాడు స్పీడ్గానే ఉన్నాడు, కానీ నేనే స్లోగా ఉన్నాను, పెళ్ళైనా భార్యతో తిట్లు చీవాట్లు తింటూ అని గగన్ అనగానే ఊరకనే తిడతారా ఏంటి అంది ధరణి. అంతేలే, ధరణి, నిన్నొకటి అడగొచ్చా? స్మూత్ వాయిస్లో అన్నాడు. అతను అలా అడగగానే గగన్ గగన్ వైపు చూసింది ధరణి. అమ్మా, ఇవి గగన్ ఫోటోలు. ఈ మధ్య గగన్ ఎండి పదవి నుంచి తప్పుకున్నాడు. అతని భార్య ధరణి ఇప్పుడు ఎండిగా ఆ కంపెనీ బాధ్యతలు చూస్తుంది అంటూ గగన్ ధరణి ఫోటోలు ఆవిడికి అందించాడు ఒక ముప్పై ఏళ్ళ వ్యక్తి. ఆ ఫోటోలు చూసి చాలా బాగుంది అమ్మాయి, నేను గగన్ని చూడాలి, వెంటనే హైదరాబాద్ వెళ్దాం, బండిని రెడీ చేయండి అని చెప్పి ఆమె భుజం మీద ఉన్న శాల్వాని ఎడం వైపు కప్పుకొని లోపలికి వెళ్ళింది ఓ పెద్దావిడ. కొనసాగుతుంది. Thank you for watching. Keep smiling, keep listening, subscribe.